ప్రస్తుతం మనం nampally ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో అయితే ఉన్నాం. nampally ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో రైతు మహోత్సవం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ రైతు మహోత్సవం 2025 ఈ కార్యక్రమాన్ని అయితే అత్యంత వైభవంగా ఇక్కడ చేస్తూ ఉంది. తెలంగాణతో పాటుగా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా పెద్ద ఎత్తున రైతులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇక్కడ 100కు పైగా స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. తెలంగాణ నుంచి వివిధ జిల్లాల నుంచి కూడా రైతులు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తూ ఉన్నారు. వారికి అవసరమైనటువంటి సాగు విధానాలని వారు అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో పట్టు పురుగుల పెంపకాన్ని ఎలా చేపడతారు అనేది తెలుసుకునేటువంటి ఒక స్టాల్ దగ్గర అయితే ఉన్నాం. అసలు ఈ పట్టు పురుగుల పెంపకం ఎలా ఉంటుంది, అసలు ఎలా ఈ పట్టు పురుగుల పెంపకాన్ని చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది దశల వారీగా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఒకరు మనతో ఉన్నారు రైతు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అదే నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే, నా పేరు జనార్దన్ అండి.
ఓకే జనార్దన్ గారు, పట్టు పురుగుల పెంపకం దీని మీద ఎంతో మందికి మీరు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ మీరు చేశారు.
అవును,
ఏంటి అసలు ఆ పట్టు పురుగుల పెంపకం ఎలా చేపడుతూ ఉన్నారు, అసలు ఇదేంటి దశల వారీగా వివరించగలరు?
ఇది మల్బరీ కడ్డీలండి. నర్సరీ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా నర్సరీ చేస్తే ఈ విధంగా నర్సరీ తయారవుతుంది.
ఓకే, అంటే మల్బరీ కడ్డీలు ఇవి.
కడ్డీ అవునండి.
ఓకే, దీని ఉపయోగం ఏంటి?
మరి మల్బరీ చెట్టు తయారు చేయడానికి ఈ విధంగా మల్బరీ చెట్టు అయితే ఈ నర్సరీ మొక్కలు రైతులకు అందజేస్తాము.
ఓకే,
రైతులు అందజేస్తే రైతులు వాళ్ళ పొలాలలో ఈ మొక్కలు నాటుకుంటారు. మొక్కలు నాటుకున్న 4 నెలల లోపల మనం 4 నెలల లోపల ఈ విధంగా షెడ్ తయారు చేసుకోమని చెప్తాం.
ఓకే,
దీన్ని 20 x 50 x 15 size లోపల నిర్మించుకుంటే ఒక ఎకరం మల్బరీ తోట నాటుకుంటే దాంట్లో 150 డిఎఫ్ గుడ్లను పెట్టుకోవచ్చు.
అంటే ఎంత విస్తీర్ణం అని చెప్పారు?
20 x 50 x 15
okay, అంటే అదొక షెడ్ ని నిర్మించుకోవాలి.
నిర్మించుకోవాలి.
20 x 50 x 15 ఆ సైజు, ఆ విస్తీర్ణంలో ఉండేటువంటి షెడ్ ని నిర్మించుకోవాలి.
50 x 15 నిర్మించుకోవాలి. ఒక రైతు 2 ఎకరాల మల్బరీ నాటు పెట్టుకుంటే సంవత్సరం లోపల 8 నుంచి 10 పంటలు తీసుకోవచ్చు.
ఓకే,
30 రోజులు ఈ క్రాప్ అయిపోతుందండి. దీన్ని రైతు మామూలు పంటలు అయితేనే 6 నెలలకు ఒకసారి వస్తే ఇది 1 మంత్ లోపల పంట అయిపోతుంది.
ఓకే,
రైతు 2 ఎకరాలు పెట్టుకున్నప్పుడు 2 భాగాలు విభజించుకుంటే ఒక పంట అయిపోయే లోపల ఒక పంట చేసుకుంటే మనకు ఇది 8 నుంచి 10 పంటలు తీసుకోవచ్చు.
ఓకే, అంటే 2 ఎకరాలకి మీరు ఎంత పెట్టుబడి పెడుతూ ఉన్నారు, ఎంత లాభం మనకు వస్తూ ఉంది?
రైతుకు మేము దీని మల్బరీ తోట నాటుకోవడానికి గవర్నమెంట్ యూనిట్ కాస్ట్ ప్రకారం 1,20,000 అండి. 2 ఎకరాల మల్బరీ తోట నాటుకోవడానికి 50% దీని మీద మేము 60,000 రూపాయలు సబ్సిడీ ఇస్తాము.
ఓకే, సబ్సిడీ ఇస్తున్నారా?
షెడ్డుకు మాత్రము 4,50,000 యూనిట్ కాస్ట్. 50% అంటే 2,25,000 రూపాయలు రైతుకు ఇస్తాం.
ఓకే,
మిగతా అంతా రైతు చేసుకుని చేసుకోవాలి. ఇది మనం మల్బరీ నాటుకున్నప్పుడు ఆ 4 నెలల లోపు ఆ క్రాప్ పెరిగే లోపల ఈ షెడ్డు నిర్మించుకుంటే మనం ఈ షెడ్డు లోపల మన క్రాప్ చేసుకోవచ్చు.
ఓకే,
దీన్ని 24 నుంచి 28 డిగ్రీల సెంటీగ్రేడ్ లోపలనే ఉంచుకుంటే మన పంటలు మంచిగా
అంటే 24 నుంచి 28 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద దాన్ని ఉంచుకోగలిగితేనే మనం అంటే పంట దిగుబడి మనకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉందంటారు.
డిగ్రీల లోపల మంచి మంచి ఎక్కువ ఉంది అంట.
ఓకే, ఇది దశల వారీగా మనం అసలు ఈ గుడ్లు గురించి కూడా వివరిద్దాము, పట్టు పురుగుల పెంపకం గురించి.
ఇవి పట్టు గుడ్లు అండి. ఇవి గుడ్లు మనకు పలిగిన తర్వాత ఈ విధంగా చిన్న సైజులు వస్తాయి.
ఓకే
ఈ జీవిత చరిత్ర మాత్రం అక్కడ ఉంది.
ఓకే,
ఇక్కడ నుంచి ఈ సైజు ఈ సైజులు వచ్చుకుంటూ ఇట్లా 20
అంటే ఈ గుడ్లలో ఏదైనా రకాలు ఉన్నాయా?
లేదు ఒకటే
పట్టు పురుగుల్లో కూడా రకాలు ఏం లేవు, ఒకటే రకం ఉంటుంది.
ఒకటే రకం ఉంది. మల్బరీ పట్టు ఇది. మళ్ళీ టస్సారకు వస్తే మళ్ళీ అది రకం పట్టు వేరే.
ఓకే ఓకే, అంటే మలబరీ పట్టు పురుగులకు సంబంధించిన పెంపకం మీరు చెప్తూ ఉన్నారు.
ఇది మల్బరీ. అవును, ఇట్లా సైజులు పెంచుకుంటూ పోతే ఇది 20, 25 మనం చాకీ చేసుకుంటేనేమో 25 రోజుల వరకు ఆకు తింటుందండి పట్టుగుడ్లాకు. 25 రోజుల తర్వాత ఈ చెట్ల ఉంది కదా, దీన్ని ఈ విధంగా మనం నెత్తికల్లో పరుచుకుంటే పట్టుగుడ్లు 5 రోజుల్లో అల్లుకుంటాయి.
ఓకే,
అల్లుకున్న తర్వాత దీన్ని మార్కెట్కి తీసుకపోతే మార్కెట్లో ఎక్కువ రేటు ప్రకారం 500 నుంచి 700 రూపాయలు కేజీ ఉంది.
500 నుంచి 700 రూపాయల కేజీ ఉంది. ఓకే, పట్టు.
పట్టు. ఇప్పుడు దీంట్లో మనం మినిమం 250 గుడ్లు పెంచుకున్నాం అనుకో, 2 క్వింటాల పట్టుకాయలు వచ్చినా 500 రూపాయలు వచ్చినా ఆయనకు 1,00,000 రూపాయల ఆదాయం కనపడుతుంది.
ఓకే
దాంట్లో 30-35% తీసేసిన, 40% తీసిన 60,000 రూపాయలు తీసుకోవచ్చు కరెక్ట్.
ఓకే, అంటే మీరు చెప్పిన దాని ప్రకారంగా 2 ఎకరాల్లో గనక ఈ పట్టు పురుగుల్ని గనక పెంచుతూ ఉంటే అంటే 1.5 లక్షల పైన ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంది పెంపకానికి అని చెప్తూ ఉన్నారు కదా. మీకు రాబడి ఏ రకంగా ఉంది, అసలు ఓవరాల్ గా మెయింటెనెన్స్ ఎంత అవుతుంది?
నేను చెప్తున్నాను కదా, ఒక్క పంట తీసుకున్నప్పుడు 30 లక్ష రూపాయలు వచ్చింది అనుకో, 35,000 నుంచి 30 నుంచి 35,000 రూపాయలు ఖర్చు పోతే 60 నుంచి 65,000 రూపాయలు రైతుకు మిగులుతాయి.
ఓకే,
ఆ విధంగా మిగులుతాయి. అట్లా 8 పంటలు చేసుకుంటాడు కాబట్టి దాదాపు
అంటే సంవత్సరానికి 8 పంటలు చేసుకోవచ్చా?
8 పంటలు చేసుకోవచ్చు. 8 50 4 లక్షల వరకు సంపాదించుకోవచ్చు. కాకపోతే దీనికి తగ్గ టెంపరేచర్ మెయింటైన్ చేసుడు, ఆకులో నాణ్యత పెట్టుడు, ఆ విధంగా చేసుకున్నప్పుడు పంటల దిగుబడి బాగుంటుంది.
అంటే గుడ్డు దశ నుంచి ఇలా పురుగు దశకి మారేంత వరకు 25 రోజుల వరకు సమయం పట్టింది. ఆ 25 రోజులు మలబరీ ఆకులతో వాటిని మెయింటైన్ చేస్తారు, తర్వాత తీసుకొచ్చి దీంట్లో పెడతారు అంటారు.
అవును,
ఓకే, ఈ దీంట్లో పెట్టిన తర్వాత ఎన్ని రోజులకి పట్టుని అది విడిచిద్ది?
5 రోజుల్లో అయిపోతుంది. 5 రోజులు పట్టుగుడ్డు అయిపోతుంది.
ఓకే
ఇవి ఈ పట్టుగుడ్లు 5 రోజులు తయారైంది.
ఓకే, ఈ పట్టుగుడ్ల నుంచి ఆ పట్టుని ఎలా వేరు చేస్తారు?
పట్టు రీలింగ్ పరిశ్రమ మళ్ళీ అది రైతుకు సంబంధం లేదు, అది రీలింగ్ వాళ్ళ సంబంధం.
ఓకే.
రైతు వరకు ఈ వరకు పండించి రైతు మార్కెట్లో అమ్ముకుంటాడు. రీలింగ్ వాళ్ళు దీన్ని ఏం చేస్తారంటే స్టీమింగ్ ఇచ్చి అది ఇచ్చి దీన్ని కొద్దిగా లోపల ఉన్న ప్యూపాని చంపేసి వాళ్ళు ఈ విధంగా దారం రీలింగ్ దారం చేస్తారు అన్నట్టు. ఇది మల్బరీ దారం.
ఓకే ఓకే, అంటే వన్ మంత్ లోనే, 1 మంత్ పీరియడ్ లోనే ఓవరాల్ గా అసలు మొత్తం గుడ్డు దశ నుంచి మన పట్టు మన చేతికి వచ్చేస్తుంది అంటారు.
దీని ఇది కాదు, ఇక్కడ వరకు
అదే ఇక్కడ వరకు. ఓకే, అంటే ఏంటి దీంట్లో గూళ్ళలో కూడా రకాలు ఉన్నాయి, మూత్రపు గుళ్ళు, జంట గూళ్ళు అని ఇలా.
అంటే అదే అంటే ఇగో ఒక దగ్గర రెండు పురుగులు వచ్చినాయి అనుకో, అవి ఒకటే దగ్గర అల్లుకుంటాయి కాబట్టి జంట గుళ్ళు. ఇవి ఒక దగ్గర ఒత్తు చేసుకున్నాం అనుకో, వీళ్ళు మళ్ళీ విజన అటు ఇటు చేసుకున్నప్పుడు వచ్చే గుళ్ళని ఇవి తక్కువ రేట్ తక్కువ వస్తుంది అన్నట్టు.
అంటే మూత్రపు గుళ్ళు అంటే ఏంటది?
అది చెప్తున్నా కదా సార్, ఇవి ఉన్నాయి ఒకే దగ్గర పడ్డవి. అది మల విసర్జన చేసినప్పుడు వాటి పడ్డదాన్ని కాబట్టి ఆ గుళ్ళు అన్నట్టు.
ఓకే ఓకే, ఆ తర్వాత మల్బరీ పట్టుదారం అయితే సిద్ధం అవుతుంది అంటారు.
ఇక్కడ ఉంది
ఓకే, సో ఈ రకంగా చూసుకున్నట్లయితే గుడ్డు దశ నుంచి కూడా పట్టు పరిశ్రమ ఏదైతే ఉందో ఆ పట్టు పురుగుల పెంపకం గురించి పెద్ద ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది లార్వా అంటే గుడ్డు దశ.
పట్టుగుడ్లు
ఈ గుడ్లను తీసుకొచ్చేసి ఇక్కడ ఈ గుడ్డ ఉంది కదా, ఈ గుడ్డలో పొదిగేటట్టు చేస్తారు.
అందులో పొదిగించి.
ఈ పొదిగిన తర్వాత ఈ పిల్లల్ని ఈ మల్బరీ ఆకులు ఏవైతే ఉన్నాయో ఆ మల్బరీ ఆకులతో వీటికి ఫీడింగ్ చేస్తారు. అవి ఫీడింగ్ చేస్తూనే రోజుకి ఒక సైజులో పెరుగుతూ ఉంటాయి. 25 రోజుల తర్వాత మాత్రం ఈ పట్టు పురుగుల్ని తీసుకువెళ్ళి 24 నుంచి 28 డిగ్రీల ఉష్ణోగ్రత కలిగినటువంటి మనం ముందే నిర్మించుకున్నటువంటి ఈ పట్టుగూళ్ళు పెంచేటువంటి గదిలో వీటిని ఉంచుతారు. ఆ ఉంచిన తర్వాత అవి మాత్రం ఇలా పట్టుని ఉత్పత్తి చేస్తాయి. ఈ ప్రాసెస్ మొత్తంగా 30 రోజుల సమయం పడుతుంది అంటూ కూడా పట్టు పరిశ్రమకు సంబంధించినటువంటి అధికారి చెప్తూ ఉన్నారు. Thank you.